హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి పంచలోహంలో మరికొన్ని బెస్ట్ డిజైన్స్ అండి, నెక్ సెట్స్ కలెక్షన్ అనమాట. సో ఈ మధ్యలో అయితే పంచలోహం కలెక్షన్స్లో నెక్ సెట్స్ మనకి అంతగా రాలేదండి. యాక్చువల్గా నాకు మంచి డిజైన్స్ అనేవి కనిపించలేదు, సో అందుకే తెప్పించలేదు. బట్ ఈసారి అయితే అల్టిమేట్ కలెక్షన్స్ వచ్చాయండి. పంచలోహంలోనే neck set collection super duper collections వచ్చింది మనకి. ఫస్ట్లో వచ్చాయి చూసారా, సో అట్లా వచ్చింది అనమాట కలెక్షన్. చాలా చాలా బాగుంది. అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మనకి Instagram page ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది. యూట్యూబ్ ఛానల్లో 1 lakh subscribers cross అయ్యి ఒక మైల్ స్టోన్ అనేది రీచ్ అయ్యాము. అలాగే మనకి వెబ్సైట్ కూడా available ఉందండి. సో వెబ్సైట్ www.spoorthilatestcollections.inలో మీరు వెబ్సైట్ త్రూ కూడా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఆల్సో మనకి స్టోర్ కూడా available ఉంది. Store address వచ్చేసి Guntur గుజ్జనగుండ్ల జేకేసీ కాలేజీ దగ్గర అండి. జేకేసీ కాలేజ్ అనేది పెద్ద ల్యాండ్ మార్క్ అనమాట. సో జేకేసీ కాలేజీ దగ్గరకు వచ్చిన తర్వాత మీకు ఒకవైపు జేకేసీ కాలేజీ, మరొక వైపు అమరావతి అగ్రికల్చర్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది. సో ఆ రెండింటి మధ్యలో రోడ్డు, ఆ సిమెంట్ రోడ్లో స్టార్టింగ్ జిరాక్స్ పాయింట్లు ఉంటాయండి. జిరాక్స్ పాయింట్లు దాటిన తర్వాతే నెక్స్ట్ స్టెప్ మన షాప్ అనమాట. సో మీరు లాంగ్ కూడా వెళ్ళే పని లేదు, చాలా ఈజీగా అడ్రస్ అనేది తెలుసుకోవచ్చు. ఎందుకు అంటే కాల్స్ అనేవి లిఫ్ట్ చేయడం కష్టమైపోతుందండి. సో మాట్లాడడం కష్టమైపోతుంది. సో అందుకని చెప్పేసి ఎంక్వైరీస్ ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే Guntur లో వన్ అండ్ ఓన్లీ పంచలోహం షాప్ అండి మంది. సో ఎక్కడెక్కడి నుంచో మన వీడియోస్ చూసి, రీల్స్ చూసి వస్తుంటారు కాబట్టి కాల్స్ అనేవి అసలు పాసిబుల్ అవ్వట్లేదు. దయచేసి తప్పుగా అనుకోవద్దు. కంపల్సరీ ఈ అడ్రస్ అనేది ఫాలో అవ్వండి. అండ్ వెబ్సైట్లో కూడా మీకు అడ్రస్ అబౌట్ అస్లో కనుక, కాంటాక్ట్ అస్ are about అస్లో కనుక చూస్తే మన షాప్ అడ్రస్, షాపు లుకింగ్ ఎలా ఉంటుంది అనేది కంప్లీట్గా మీకు వెబ్సైట్లో కూడా పెట్టాను. సో అలా కూడా చూసుకొని మీరు క్లియర్గా షాప్కి విజిట్ చేయొచ్చు. హోల్సేల్ కూడా available ఉంది మన దగ్గర. పంచలోహంలో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మనల్ని కాంటాక్ట్ అవ్వండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తాను పంచలోహంలో. అండ్ మనకి అన్ని కలెక్షన్స్ available ఉంటాయండి. మీకు జనరల్గా ఒకళ్ళ దగ్గర ఒక ఐటమే దొరుకుతుంది. అట్లా మనం ఒక 10-15 మంది వెండర్లని కాంటాక్ట్ అవ్వాల్సి వస్తుంది. బట్ పంచలోహంలో all varieties, polish, with polish, unpolish అన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి. హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఆల్ కలెక్షన్స్ పంచలోహంకి సంబంధించి అన్ని కలెక్షన్స్ కూడా మన దగ్గర available ఉంటాయి. మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. పర్సనల్గా కానీ హోల్సేల్గా కానీ ఎలా అయినా మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. అండ్ క్వాలిటీ అల్టిమేట్ అనమాట. క్వాలిటీ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అండి. సిన్స్ 6 years సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము. సో కంపల్సరీ ఫాలో అవ్వండి, విజిట్ చేయండి మన షాప్ని. అండ్ మంచి మంచి కలెక్షన్స్ గ్రాప్ చేసుకోండి. 5000 అబోవ్ అయితే 10% డిస్కౌంట్ అనేది రెగ్యులర్గా ఉంటూనే ఉంటుంది. 10,000 అబోవ్ అయితే 15% ఉంటుంది. అండ్ హోల్సేలర్స్కి 10,000 అబోవ్ 20% ఇస్తున్నానండి ఇప్పటి నుంచి కూడా. ఎందుకంటే రెగ్యులర్గా రీటైలర్స్కే మనము అంటే సింగిల్ పీస్ వాళ్ళకే 10,000కి 15% ఇస్తున్నాం కాబట్టి సో అది కూడా ఆలోచించుకొని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు హోల్సేలర్స్ కూడా. సో అందుకని చెప్పేసి 10,000 అబోవ్ 20% ఉంటుందండి.
ఇంకా తర్వాత మీరు బిల్ చేసే దాన్ని బట్టి ప్రతి 10Kకి 5% పెరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో అదొకటి హోల్సేల్ వాళ్ళకి ఇచ్చే మంచి బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. సో కలెక్షన్స్ అయితే చూసేద్దాము. అండ్ అన్నీ కూడా ప్లీజ్ ఫాలో అవ్వండి, క్లియర్గా వినండి, విని షాపింగ్ చేసుకోండి. కంపల్సరీ 1 వీక్ delivery time అండి. ఎందుకంటే షాప్లో చూసుకోవాలి, షాప్కి విజిట్ చేసిన వాళ్ళని మనము అటెండ్ చేసి వాళ్ళకి మంచి సర్వీస్ ఇవ్వాలి. ఇస్తేనే మనకి మౌత్ పబ్లిసిటీ అంటారు కదా, సో అది బాగుంటుంది. సో వర్కర్స్కి తెలియదు కాబట్టి అన్ని దగ్గరుండి చూసుకోవాలి. సో ఇవన్నీ చూసుకుంటూనే వెబ్సైట్లో పిక్స్ అప్లోడ్ చేసుకోవాలి, వెబ్సైట్ ఆర్డర్స్ తీసుకోవాలి, అలాగే ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకోవాలి. ఇవన్నీ ఉంటుంది కాబట్టి కంపల్సరీ 1 వీక్ అనేది, 1 వీక్ ఆర్ 10 డేస్ అనేది కంపల్సరీ వెయిట్ చేయండి. ఓకేనా? సో వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇమీడియట్ డిస్పాచెస్ ఉంటాయి, ఇమీడియట్ ట్రాకింగ్స్ ఇస్తాము. వెబ్సైట్లో రిప్లైస్ ఇంకా ఇచ్చే పని ఉండదండి. వాట్సాప్లో రిప్లై వచ్చేదాకా ఆగే పని ఉండదు. చక్కగా మీరు వెబ్సైట్ త్రూ బుక్ చేసేసుకోండి. మీకు విత్ ఇన్ 1 డే మీకు ట్రాకింగ్ కూడా వచ్చేస్తుంది. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. ఇది మనకి నవరత్నాలో మంచి బ్యూటిఫుల్ సెట్ అండి. Evergreen Navaratna set, single stone అనమాట. ఓవెల్ స్టోన్లో వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. గోల్డ్కి ఏమాత్రం తీసిపోదండి, అచ్చం బంగారం లాగా ఉంటుంది. ఫినిషింగ్ అయితే సూపర్బ్ ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చేసాయి. అండ్ ప్రైస్ వచ్చేసి 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. 1099 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ముత్యము, రెడ్, గ్రీన్ స్టోన్స్ వచ్చాయి, వేటికైనా సెట్ అయ్యేలాగా. మీకు ప్రైస్ వచ్చేసి 1099 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు 8143268921కి ping చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. 1099 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. వాట్సాప్ త్రూ బుక్ చేసుకోవచ్చు, వెబ్సైట్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు. సో వెబ్సైట్ ద్వారా మీరు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు అండి. వెబ్సైట్ లింక్ కూడా మీకు వాట్సాప్లో కాంటాక్ట్ అయితే కనుక వెబ్సైట్ లింక్ కూడా వస్తుంది. సో వెబ్సైట్ లింక్లోకి వెళ్ళి కూడా ఫస్ట్ నా నంబర్ కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవ్వగానే మీకు ఒక welcome note వస్తుంది. ఆ welcome నోట్లోనే వెబ్సైట్ లింక్ ఉంటుంది. సో లింక్ క్లిక్ చేసుకొని మీకు ఏం కావాలి అనుకుంటే అవి బుక్ చేసేసుకోండి. లేదు అంటే వాట్సాప్లో రిప్లై వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? మీకు ఏం కావాలో పర్టికులర్ ఐటమ్ ఏదైనా కావాలి అనుకుంటే, లేదు బల్క్గా తీసుకోవాలి అనుకుంటే చక్కగా వెబ్సైట్లో ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. వీడియో కొత్త స్టాక్ మొత్తం కూడా షేర్ చేస్తున్నాను. సో బుక్ చేసుకోండి. కొత్త స్టాకేనండి, వెబ్సైట్లో పాత స్టాక్ ఏది ఉండదు. అంతా కొత్త స్టాక్, కొత్తగా రిలీజ్ అయిన వీడియోస్లో స్టాక్ మాత్రం అందులో వెబ్సైట్లో పెట్టేస్తున్నాను. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ ఒక మంచి బ్యూటిఫుల్ నెక్ సెట్ చూపిస్తానండి. సింపుల్గా కిడ్స్కి ఉపయోగపడేలాగా ఉంటుందన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసి మీకు చాలా తక్కువ ప్రైస్ అండి, చాలా తక్కువ ప్రైస్, జస్ట్ 550 రూపీస్ అండి. కాకపోతే ఎక్కువ స్టాక్ అయితే లేదు, క్షమించండి, త్వరగా బుక్ చేసేసుకోండి. 550 rupees free shipping, 550 free shipping అండి. డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి ఫార్మింగ్ గోల్డ్ పాలిష్లో వస్తుందండి. కలర్ అస్సలు పోదు. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా మీరు ఎన్నిసార్లు నెలలో 15 సార్లు వేసుకున్నా కానీ కలర్ అయితే కొంచెం కూడా చేంజ్ అవ్వదు. అండ్ బ్యాక్ వచ్చేసి రింగ్స్ ఉంటాయి. బ్యాక్ చైన్ చూడండి ఎంత బాగుందో, అసలు గోల్డ్ లాగా ఉంటుంది బ్యాక్ చైన్ కూడా. సో ఇలా వచ్చేస్తుంది అనమాట. డిజైన్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా క్లియర్గా మనకి అచ్చం బంగారం నెక్ సెట్ లాగా ఉంటుంది అనమాట. సింపుల్గా ఓన్లీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only 550 free shipping.
ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. అండ్ ఇన్స్టాలో కూడా రీల్స్ ఒక 3-4 ఐటమ్స్ రీల్స్ మెన్షన్ చేస్తున్నాను. సో అవి కూడా బుక్ చేసేసుకోవచ్చు మీరు ఇన్స్టా ద్వారా. అంటే ఇన్స్టాలో అయినా వాట్సాప్ ద్వారానే, కాకపోతే వెబ్సైట్లోకి వెళ్తే కనుక మీకు ఈజీగా ఉంటుంది. సో ఇంకొకటి 550లో ఇంకొక మోడల్ చూపిస్తాను. ఇది కూడా చాలా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి స్టోన్స్ కాకుండా ఇలా కావాలండి మనకి గోల్డ్లో అన్న వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయండి. సూపర్గా ఉంటుంది పీస్ వచ్చేసి. అండ్ సేమ్ ప్రైస్ అండి, 550 రూపీస్. ఇవి యాక్చువల్గా 750 వర్త్లో సేల్ చేయాలి, బట్ మీకైతే చాలా రీజనబుల్ ఇచ్చేస్తున్నాను. ఇంకా డైరెక్ట్గా డిస్కౌంట్లు అవి ఇవి పెట్టకుండా డైరెక్ట్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను అండి, డైరెక్ట్ సేల్ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. సో డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ పికాక్స్ వస్తాయి. సో పికాక్ డిజైన్ అండి, అసలు ఎంత బాగుందో, అసలు ఎక్సలెంట్ అనమాట. పీస్ అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ that చాలా ఎలిగెంట్ డిజైన్ అనమాట. అండ్ బ్యాక్ చైన్ ఉంటుంది. ఓకేనా? సో నెక్ సెట్ లాగా వస్తుంది అనమాట, విత్ బ్యాక్ చైన్తో వచ్చేస్తుంది. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ప్రతి డిజైన్లో కూడా ఒక 3-4 పీసెస్ కంటే ఎక్కువ రాలేదు. Only 550 free shipping. Excellent model అండి. ఇదైతే చాలా చాలా బాగుంది, నాకు అసలు చాలా బాగా నచ్చింది. ఓన్లీ 550 రూపీస్. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహం విత్ ఫార్మింగ్ గోల్డ్ పాలిష్ అండి. ఫార్మింగ్ గోల్డ్ పాలిష్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపిస్తాను. మ్యాంగో డిజైను. ఇది ఎప్పుడొచ్చినా 1-2 పీసులే వస్తాయి, మరి ఎందుకు వస్తాయో తెలీదు. సో పెట్టిన దగ్గర నుంచి ఇంక నాకు భయపడాలి. సో ఒక్క పీసే ఉందండి, ఇది కూడా సింగిల్ పీస్ available ఉంది. Mango design 850 rupees. Last time ఎన్ని సేల్ చేశాను, లాస్ట్ టైం ఒక 10 to 15 pieces sale చేశాను. అప్పుడు రీస్టాక్ చేయించాలని అడిగితే ఒక పీస్ పంపించారు వెండర్. అంత బాగుందో అసలు నెక్ సెట్ అయితే. సింగిల్ పీస్ available ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ప్రీ బుకింగ్స్ తీసుకుంటానండి, ముందే చెప్తున్నాను. 10 డేస్ డెలివరీ, డిస్పాచ్ టైమే 1 వీక్ నుంచి 10 డేస్ టైం అండి డిస్పాచ్ టైము. ఓకేనా? సో డెలివరీ టైం కాదు, డిస్పాచ్ టైమే 1 వీక్ తీసుకొని మీకు కావాలి అనుకుంటే అరేంజ్ చేస్తాను. బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. అండ్ ప్రైస్ కూడా 850 రూపీస్. సింగిల్ పీస్ available ఉంది. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only single piece available. Mango neck set ప్లెయిన్గా గోల్డ్ లాగా ఉంటుంది. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పంపించి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ నెక్ సెట్ అనమాట. ఇది వెబ్సైట్లో పెట్టట్లేదండి, సింగిల్ పీసే ఉంది కాబట్టి. వెబ్సైట్లో పెడితే మళ్ళీ మీకు వాట్సాప్లో బుక్ చేసుకునే వాళ్ళకి అందదు. సో వెబ్సైట్లో పెట్టను, రిమైనింగ్ అన్నీ పెడతాను, ఎందుకంటే అవి రీస్టాక్ కూడా అవుతాయి కాబట్టి. సో ఇది రీస్టాక్ అవ్వదు అందుకని. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక బ్యూటిఫుల్ పీస్ చూపిస్తాను. నవరత్నాలోనే ఇంకొక మోడల్ అండి, చాలా ఎలిగెంట్ డిజైన్ అనమాట. బ్యూటిఫుల్ డిజైన్ నవరత్నాలోనే.
1499 free shipping అండి. సారీ, 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. నవరత్న సెట్ అన్ని కలర్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. Green, blue, yellow sapphire, ruby, ముత్యము, పగడము అండ్ వైట్, రెడ్ అండ్ మళ్ళీ ఇక్కడ కలర్స్ అన్నీ కూడా రిపీట్ అవుతాయి. సో 9 కలర్స్ ఉన్నాయి, ఎగ్జాక్ట్గా 9 కలర్స్ ఇచ్చారు. సో కంప్లీట్ నవరత్న కలర్ అనమాట. చాలా చాలా, ఎందుకంటే కొన్నిటికి రావు, ముత్యము, పగడము, పచ్చ, కెంపు వస్తాయి. బట్ దీనికి ఏంటంటే అన్ని కలర్స్ వచ్చాయి, అన్ని కలర్స్ వచ్చాయండి. ఎంత బాగుందో అసలు. నవరత్నాలోనే బెస్ట్ బెస్ట్ డిజైన్ అండి. సింగిల్ స్టోన్తో సూపర్గా ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి 1399 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ డిజైన్, ప్యూర్ పంచలోహం అండి. ప్యూర్ పంచలోహము, మీకు లైఫ్ టైం గ్యారంటీ వస్తుంది. ఇది పార్టీ వేర్ యూస్ చేసుకుంటారు కాబట్టి లైఫ్ టైం వస్తుంది. చక్కగా మీరు యూస్ చేసుకొని మళ్ళీ కేర్ఫుల్గా మీరు జాగ్రత్త తీసుకొని మెయింటైన్ చేసినట్లయితే కనుక లైఫ్ టైం వస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకి పచ్చ, పగడము, వైట్ ఇచ్చారు ఇయర్ రింగ్స్లో. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1399 free shipping, 1399 free shipping. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. Next plain గోల్డ్లో మనకి ఫార్మింగ్ పంచలోహ ఫార్మింగ్ గోల్డ్ పాలిష్లో ప్లెయిన్ గోల్డ్లో ఒక మంచి లాంగ్ షార్ట్ హారం సెట్ అండి. విత్ ఇయర్ రింగ్స్తో వస్తాయి. అండ్ అది కూడా మనకి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అండి. విత్ ఇయర్ రింగ్స్ చాలా చాలా బాగుంటుంది సెట్ అయితే. అచ్చం బంగారం అనే అనుకుంటారు, బంగారంలో చేయించుకున్నట్లే ఉంటుంది. ఫినిషింగ్ అయితే చూసుకోవచ్చు. అండ్ మామిడి పిందెలు వచ్చేస్తాయి అనమాట. సో మ్యాంగో హారాలు చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా సింగిల్ సెట్ available ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ప్రీ బుకింగ్స్ తీసుకొని, అంటే ఈ సింగిల్ సెట్ బుక్ చేసుకున్నాక ఇంకెవరికైనా కావాలి అనుకుంటే అవైలబిలిటీ చెక్ చేసినప్పుడు కంపల్సరీ ప్రీ బుకింగ్స్ తీసుకొని తెప్పిస్తాను. సో సెట్ వచ్చేసి ఇది మనకి షార్ట్ వస్తుందండి. అండ్ లాంగ్ కూడా చూపిస్తాను. ఇవి కూడా మనకి మ్యాంగో హారం అనమాట. సో ఇలా వస్తుంది. డాలర్ వచ్చేసి కింద ఇలా హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి కంప్లీట్గా. ఇవి కూడా మామిడి పిందెలు వచ్చేస్తాయండి. చాలా చాలా బాగుంటుంది సెట్ వచ్చేసి. ఇది లాంగ్ అండ్ this one వచ్చేసి షార్ట్ వన్ అండి. సో వెబ్సైట్లో బుక్ చేసుకోండి. సింగిల్ సింగిల్ పీసెస్ ఏం వెబ్సైట్లో పెట్టట్లేదు, క్వాంటిటీ ఉన్నవే వెబ్సైట్లో పెడుతున్నాను. ఒకసారి వెబ్సైట్ కూడా చెక్అవుట్ చేసుకోండి, ఓకేనా? సో క్వాంటిటీ ఉన్నవి, ఎందుకంటే మనకి వితౌట్ ఎంక్వైరీ వెబ్సైట్లో క్వాంటిటీ మెన్షన్ చేస్తాం కాబట్టి ఆర్డర్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి కాబట్టి వెబ్సైట్లో క్వాంటిటీ ఉన్నవే తీసుకుంటామండి. ఇన్ కేస్ సోల్డ్ అవుట్ అయిపోతే అవి డిలీట్ చేసేస్తాము. సో కంపల్సరీ వెబ్సైట్లో బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు కూడా టైం చాలా సేవ్ అవుతుంది. అండ్ రిప్లైస్ ఇవ్వడానికి కూడా నాకు టైం సేవ్ అవుతుంది చక్కగా. ఓకేనా? సో అందుకని వెబ్సైట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ వస్తాయి. సో ఇయర్ రింగ్స్ కూడా చూసుకోండి, చాలా బాగున్నాయి. అండ్ టోటల్ సెట్ వచ్చేసి మీకు 2500 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కంపల్సరీ లైక్ చేయండి, చూసి వెళ్ళిపోకుండా రోజు అడుగుతున్నాను, కంపల్సరీ లైక్ చేయండి. ఇంకొంతమందికి మీకు యూజ్ లేకపోయినా ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళలో యూజ్ ఉన్న వాళ్ళు కంపల్సరీ బుక్ చేసుకుంటారు, లేదంటే మన స్టోర్కి విజిట్ చేసి తీసుకుంటారు. ఓకేనా? సో తర్వాత వచ్చేసి మీకు నెక్ సెట్స్ అండి. ఒకటే డిజైన్ దాదాపు ఒక 5 to 6 colours వచ్చిందండి. ఒకటే డిజైన్ చూపిస్తాను అవి కూడా. నెక్స్ట్ వచ్చేసి రాజవర్ధిని స్టోన్లో, అంటే ఇది స్టోన్ని బట్టి ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుందండి. సో ఇందులో మనకి రూబీ ఉంది, రాజవర్ధిని స్టోన్తో ఉన్నాయి, అండ్ తర్వాత వేరే కలర్స్ కూడా ఉన్నాయి. సో నేను అన్ని చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి 1350 రూపీస్ పడుతుంది. వీటిలో కలర్ వేరియేషన్స్ ఉన్నాయి, అలాగే ప్రైస్ వేరియేషన్ కూడా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి రాజవర్ధని స్టోన్తో వస్తుందండి. వైట్ అండ్ రాజవర్ధని స్టోన్ చాలా బాగుంది అసలు. రాజవర్ధని స్టోన్ అంటేనే ఇంకా అసలు అది ఒక రాయల్ లుక్ ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఫీలింగ్ కూడా ఒక రాయల్ ఫీలింగ్ ఉంటుంది, వేసుకుంటే చాలా different elegant design and different look ఉంటుంది. శాండ్ స్టోన్ విత్ షైనింగ్ ఉంటుందండి, స్టోన్ మీద ఇలా షైనింగ్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట రాజవర్ధిని స్టోను. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా సింపుల్ అండ్ క్యూట్గా వచ్చాయండి, ఎవరైనా పెట్టుకునేలాగా, పిల్లలు, పెద్దలు, ఇంకా పెద్దవాళ్ళు, ఏజ్డ్ వాళ్ళు పెట్టుకునేలాగా. 1350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1350 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? సో తర్వాత వచ్చేసి మనకి సో రూబీ అండి. సో ఇందులోనే సేమ్ రూబీ వచ్చింది. రూబీ కూడా 1350 పడుతుంది. రూబీ స్టోన్స్తో వస్తుంది. ఇది కూడా 1350 పడుతుందండి. చాలా చాలా బాగుంటుంది అసలు సెట్ అయితే. ఫుల్ రూబీ స్టోన్స్తో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక చక్కగా తీసుకోవచ్చండి. ఇటువంటి కలెక్షన్స్ రావడం చాలా రేర్ ఉంటుంది కాబట్టి వెంటనే గ్రాబ్ చేసేసుకోండి. ఇది కూడా సింగిల్ పీస్ available ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. కొన్ని వీడియోలో పెట్టకతలకే స్టోర్లోనే అయిపోయాయండి. నెక్ సెట్స్ కావాలి అని చెప్పేసి అడిగిన వాళ్ళకి సో నెక్ సెట్స్ స్టోర్లోనే అయిపోయాయి. సో ఇది కూడా మనకి 1350 రూపీస్ పడుతుంది. అండ్ సేమ్ ఇయర్ రింగ్స్ అండి. కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. రూబీ, ఫుల్ రూబీ. ఓకేనా? So 1350 free shipping. Next పగడం అండి. పగడం వచ్చేసి 1250 రూపీస్. ఈరోజు ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పెట్టాను. ఇవైతే ఒక 10 సెట్స్ దాకా ఉన్నాయండి. అండ్ ఇది వెబ్సైట్లో కూడా పెట్టాను, చెప్పాను కదా క్వాంటిటీ ఉన్నవి వెబ్సైట్లో పెడతానని. సో వెబ్సైట్లో కూడా పెట్టాను, షార్ట్ వీడియో పెట్టాను. చక్కగా బుక్ చేసేసుకోవచ్చు అండి, త్రూ వెబ్సైట్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా సేమ్ వచ్చేస్తాయి. ఇది పగడం అండి, ఇది పగడం స్టోను అండ్ వైట్ స్టోన్స్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ ఇవి ఇయర్ టాప్స్. ఇది వచ్చేసి మనకి 1250 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1250 ఫ్రీ షిప్పింగ్, 1250 ఫ్రీ షిప్పింగ్ అండి.
1250 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921 is the WhatsApp enquiry number. Screen మీద రన్ అవుతూ ఉంటుంది. అలాగే వెబ్సైట్ నేమ్ కూడా మీకు వెబ్సైట్ ఐడి కూడా స్క్రీన్ మీద రన్ అవుతూ ఉంటుంది. సో అలా మీరు చూసుకొని ఎలా అయినా షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ స్టోర్కి విజిట్ చేసిన మరిన్ని కలెక్షన్స్ అన్ని దగ్గరుండి చూసుకునే ఫెసిలిటీ ఉంటుంది. మీ ఇష్టం, స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. ఓకేనా? సెక్యూర్డ్గా మీరు షాపింగ్ చేసేసుకోవచ్చు అండి. మనకి స్టోర్ కూడా available ఉంది. సక్సెస్ఫుల్గా 2 మంత్స్ అయిపోయిందండి స్టోర్ కూడా పెట్టేసి. మనము థర్డ్ మంత్ వస్తుంది. ఇంకా నవంబర్ 5కి 3 మంత్స్ అవుతుందండి. సో నెక్స్ట్ పర్పుల్ కలర్ అండి. అసలు ఇది ఏ డిజైన్ దించినా ఈ పర్పుల్లో ఎవర్ గ్రీన్ అనమాట. సో చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి 1150 రూపీస్ పడుతుంది. పర్పుల్ కలర్ సూపర్గా ఉంటుందండి, సేమ్ ప్యాటర్న్లోనే. సో ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చేస్తాయి. 2 మంత్స్ దాటి థర్డ్ మంత్లోకి అడుగు పెడతాము. కంప్లీట్గా 2 మంత్స్ అవుతుంది షాప్ స్టార్ట్ చేసి. ఓకేనా? సో ఎలా అయినా షాపింగ్ చేసుకోవచ్చు, వెబ్సైట్ ఉంది. ఓకే, సో అసలు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్స్. 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఎంత క్యూట్ ఉన్నాయో అసలు ఇయర్ రింగ్స్ కానీ నెక్ సెట్ కానీ చాలా క్యూట్ ఉన్నాయి. 1150 free shipping. ఇందులోనే హనీ కలర్ అంటారు కదా, సో హనీ కలర్లో కూడా వచ్చిందండి. హనీ కలర్ కూడా 1150 రూపీస్ పడుతుందండి. సేమ్ ప్యాటర్న్ మీకు హనీ కలర్ ఉంది. గ్రీన్ కూడా ఉండే, బట్ గ్రీన్ స్టోర్లో అయిపోయింది. సో ఇది హనీ కలర్ అండి, చాలా బాగుంటుంది. చాలా రేర్ కలర్ అనమాట ఇది కూడా. పర్పుల్ కానీ హనీ కానీ రాజవర్ధిని కానీ. అండ్ ఈ మధ్య రూబీ కూడా చాలా రేర్ అయిపోతుందండి, ఎందులో దొరకట్లేదు ఫుల్ రూబీ అనేది. So 1150 rupees free shipping with ear టాప్స్తో వస్తుంది. ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు నెక్ సెట్స్ అయితే సింపుల్గా క్యూట్గా ఉన్నాయండి స్టోన్స్లో. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి కలెక్షన్స్ పంచలోహంలో మీకు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. Thank you so much అండి. బాయ్.